హలో అండి, ముందుగా మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నానండి. వీడియో అయితే ఫుల్గా చూసే ప్రయత్నం చేయండి. వీడియో చూసే ముందు ఒక లైక్ ఇచ్చి చూస్తే నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను ఫ్రెండ్స్. అలాగే మీ అందరూ బాగుండాలని కోరుకుంటూ
అందరికీ నమస్తే, welcome to Varanasi Vantillu. ఇవాళ ఒక మంచి రెసిపీ చేసుకుందామండి. రెసిపీస్ టూ అనమాట. ఏంటంటే అరటికాయ పెసరపప్పు సూపర్ టేస్టీగా ఉంటుంది, అద్దరిపోతుంది అనమాట. అలాగే kandapulusu, కంద బెల్లం పులుసు అనమాట. తీపి పులుసు, తీపి పులుపు రెండు ఉంటాయి. చాలా టేస్టీగా ఉంటుందండి, సూపర్గా ఉంటుంది అనమాట. ఈ రెండు కాంబినేషన్ అదిరిపోతుంది. ఒకటి పప్పు అనేది కమ్మగా ఉంటుంది, అరటికాయ పప్పు. అలాగే పులుసు కొంచెం పులుపులుగా తీతీగా ఉంటుంది కదా, kandapulusu సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంకా ఆలస్యం చేయకుండా తొందర తొందరగా మనం రెసిపీ చూసేద్దాము. ఎందుకంటే లంచ్ బాక్స్ ఇవ్వాలి నేను, అందుకోసం టైం అయిపోతుంది. ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుందాము, ఓకేనా? నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక మీదట ఇంకా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకెందుకు లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాము, వచ్చేసేయండి. Come come come.
ఇదిగోండి, మనం ముందుగా kandapulusu చేసుకుందాము. కంద పులుసుకి కంద ముక్కలన్నీ నేను కట్ చేసుకుని బాక్స్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను, మళ్ళీ లేట్ అవుతుందనే ఉద్దేశంతో. ఇప్పుడు ఆ ముక్కలను శుభ్రంగా కడిగేసుకోవాలండి. ఒకటికి నాలుగు సార్లు కంద ముక్కలు కడిగేసేసుకుని సరిపడా నీళ్లు పోసుకోవాలి. నేను కుక్కర్లో వేసుకుని ఉడికించుకుంటున్నాను అనమాట. సరిపడా నీళ్లు పోసుకుని కుక్కర్ మూత పెట్టేసుకుని స్టవ్ మీద పెట్టుకుందాము. స్టవ్ మీద పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని ఒక టూ విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేద్దామండి. కొంచెం ఉడకలేని కంద ఉంటే కనుక ఓ మూడు విజిల్స్ వచ్చినా ఏం పర్వాలేదు, చాలా మెత్తగా ఉడకాలన్నమాట, ఉడికిపోతుంది. అలాగే నేను చింతప అంతకుముందు చింతపండు నానబెట్టుకోవాలన్నమాట. పులుసుకి చింతపండు పులుసు కావాలి. చింతపండు నానబెట్టుకుని పులుసు తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం అరటికాయ పప్పు కూడా చేసుకుంటున్నాం కాబట్టి ఈ అరటికాయలు కూడా తరిగేసుకుందాము. ఒక రెండు అరటికాయలు అయితే సరిపోతాయి మాకు. అరటికాయలు శుభ్రంగా చూసారా, బాగా కడిగేసి తెచ్చుకోండి. ముందు కడుక్కుని తెచ్చుకున్న తర్వాత ఇట్లా మొత్తం తొక్కంతా పీల్ చేసేసుకోండి. తీసి చేసుకుని ముక్కల కింద చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలన్నమాట. ఇట్లా ముక్క కింద ముక్కల కింద కట్ చేసుకోండి. కట్ చేసుకున్న ముక్కల్ని ఒక గిన్నెలో వేసేసుకుని నీళ్లు పోసుకోవాలి, లేదంటే నల్లగా అయిపోతాయి. ఆలుగడ్డ అరటికాయ కంపల్సరీగా నీళ్ళలో తరుక్కోవాలి. అలాగే ఈ రెండో కాయ కూడా కట్ చేసుకుని దీంట్లో వేసుకున్నాను.
ఇప్పుడు మనం ఇది కూడా నేను కుక్కర్లోనే చేసుకుంటానండి. ఈ అరటికాయ కూడా కుక్కర్లోనే పెట్టేసుకుంటాను, అందుకని కుక్కర్ తీసుకున్నాను అనమాట. ముందుగా దీనికోసమని పెసరపప్పు ఒక గంట ముందు నానబెట్టుకోవాలి. పెసరపప్పులో వేస్తున్నాను. ఒక గంట ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు ఇదిగోండి పెసరపప్పు తీసుకున్నాను. దీంట్లో ఒక కొంచెం ఎక్కువే నానబెట్టుకున్నాను, మిగిలింది వేరే దాంట్లో వేసుకుందామని ఈ పప్పుకి సరిపడా కొంచెం తీసుకుంటున్నాను అనమాట. కొద్దిగా పప్పు తీసుకున్నాను, నాకు సరిపడా ఆ రెండు అరటికాయలకి సరిపడా పప్పు తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసుకుని నీళ్ళు వంపేసుకున్నాను. వంపుకున్న తర్వాత దీంట్లో ఈ పప్పులో నీళ్ళు తీసేసుకోండి. అంతా నీళ్ళు తీసుకున్న తర్వాత కొద్దిగా పసుపు, అలాగే కారానికి ఒక రెండు పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసేసుకోండి. అలాగే ఈ మనం తరిగి పెట్టుకున్న అరటికాయ ముక్కలు ఉన్నాయి కదా, అరటికాయ ముక్కలు కూడా ఈ కుక్కర్లో వేసేసుకోండి. ఇట్లా అన్నమాట. చూసారా, నల్లబడకుండా ఇట్లా ఉన్నది నీళ్ళలో తరుక్కుంటే నల్లబడకుండా ఉంటాయి అన్నమాట. అలాగే కొద్దిగా దీంట్లో సరిపడా ఉప్పు, నీళ్ళు కూడా పోసుకోండి. అది ములిగేంత వరకు నీళ్ళు పోసుకుని కొద్దిగా ఉప్పు వేసేసుకుని కలిపేసుకోండి శుభ్రంగాను. ఉప్పు అంతా కలిసేటట్టు కలిపేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకుని ఇది కూడా స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద పెట్టేసుకోండి. ఇది ఒక టూ విజిల్స్ వస్తే సరిపోతుంది. టూ విజిల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసేయండి. ఇప్పుడు మనం కంద పులుసు కోసం అని ఉల్లిపాయ ముక్కలు తరుక్కోవాలన్నమాట. సన్నగా ఉల్లిపాయ ముక్కలు తరిగేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు కూడా సన్నగా పొడుగ్గా ఇట్లా మధ్యలో నేను చీల్చుకున్నాను అనమాట. మధ్యలో ఘాటు పెట్టుకుని మిరపకాయలు పడంగా ఉంచుకుని పెట్టుకున్నాను. ఇదిగోండి ఇప్పుడు మన కంద అయితే ఉడికించుకున్నాం కదా, ఒక టూ విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసాను. చాలా మెత్తగా ఉడికిపోయింది అనమాట. ఈ కంద బాగుంది, అందుకని చక్కగా బాగా ఉడికిపోయింది అనమాట. ఇది చూసారా, గరిటెతోటి ఇలా మెదిపేస్తే మెత్తగా అయిపోయింది. అలాగే మీకు కొంచెం నీళ్ళు కూడా కావాలంటే వాటర్ పోసుకుని కలుపుకోండి, నీళ్ళు ఎలాగో పడతాయి. ఇప్పుడు పప్పుకి పోపు వేయించుకుందామండి. స్టవ్ మీద మూకుడు పెట్టుకుని కొద్దిగా నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకుని ఆవాలు ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిట్టుపట్లు ఆడిన తర్వాత మినపప్పు, ఎండుమిరపకాయలు ఎండుమిరపకాయలు తుంపేసి వేసుకున్నాను. వేసుకుని వేయించుకోవాలన్నమాట. మినపప్పు కొద్దిగా వేగాలి. నేనైతే చాయ్ మినపప్పు కాదండి, నల్ల మినపప్పు వేసుకున్నాను. దాని తర్వాత దీంట్లో జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, అదే గుండు మినపప్పు కాదండి, పొట్టు మినపప్పు వేసుకున్నాను అనమాట. కొద్దిగా ఇంగువ కూడా వేసుకుని వేయించేసుకోండి. నెయ్యి వేసుకుంటే కమ్మగా ఉంటుంది పెసరపప్పు కదా, అందుకని నేను నెయ్యి వేసాను. మీ ఇష్టం, మీకు ఇది ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోండి. పోపు వేగిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. పప్పు అయితే ఉడికిపోయింది. ఒక టూ విజిల్స్ వచ్చిన తర్వాత పప్పు ఆపేసాను. ఈ పోపు పెట్టుకున్న పోపుని పప్పులో వేసేసుకున్నాను. చూడండి ఇక్కడ కలుపుకుంటున్నాను. ఇక్కడ కొద్దిగా కలపడం కష్టంగా ఉంది, అందుకని కిందకి దింపేసుకుని ఒకసారి కలిపేసుకున్నాను అనమాట. పెసరపప్పు అరటికాయ కమ్మగా భలే ఉంటుందండి. ఇప్పుడు మనం కంద పులుసు అనుకున్నాం కదా, కంద పులుసులోకి పోపు పెట్టుకుందాము.
ఇది కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను మూకుట్లోను. మెంతులు, ఆవాలు, ఎండుమిరపకాయలు వేసి ఒక్కసారి వేయించుకోవాలన్నమాట. కలిపేసుకోవాలి, మాడిపోకుండా చూసుకోండి. మెంతులు కంపల్సరీ వేసుకోవాలండి, మెంతులు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. కొద్దిగా కరివేపాకు, అలాగే ఇంగువ, పచ్చిమిరపకాయలు, పసుపు వేసుకుని ఒక్కసారి వేయించేసుకోండి. ఇట్లా వేగిన తర్వాత కొద్దిగా లాస్ట్లో జీలకర్ర వేసుకోండి. జీలకర్ర కూడా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుని ఉప్పు వేసుకుని ఒకసారి కలిపేసుకుందాము. ఇది కొంచెం సేపు ఒక రెండు నిమిషాలు మగ్గాలన్నమాట. ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత మనం చింతపండు పులుసు తీసి పెట్టుకున్నాం కదా, మీకు పులుపుకు సరిపడా చింతపండు పులుసు వేసుకోండి. వేసుకుని దీంట్లో బెల్లం కంపల్సరీ అండి, బెల్లం వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. అందుకని నేను రెండు స్పూన్లు బెల్లం వేసుకున్నాను. మేము తక్కువ తింటాం కాబట్టి, కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఒక త్రీ ఫోర్ స్పూన్స్ అయితే వేసుకోవాలి. బెల్లం తీపిని బట్టి ఉంటుంది. అలాగే ఒక నాలుగైదు క కచ్చపచ్చగా దంచుకొని వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసేయచ్చు. చూసారా, ఏమైనా కంద బాగా మెత్తగా ఉడికిపోయింది కదా, బాగా మెత్తగా మెదుపుకున్నాం కదా, దాన్ని దీంట్లో వేసేసుకోండి. మనం పోపు ఏదైతే పెట్టుకున్నామో ఉల్లిపాయ ముక్కలు అవి మగ్గుతున్నాయి కదా, దాంట్లో వేసేసుకోవాలన్నమాట. వేసుకుని శుభ్రంగా కలిపేసుకోండి. కావాల్సిన నీళ్లు పోసుకోవాలి, ఎందుకంటే చిక్కబడిపోతుంది ఇది బాగాను. ఇప్పుడు సేమ్ మనం పప్పు పులుసులాగే ఉంటుందండి, పప్పు పులుసు చేసుకుంటాం కదా అలాగే ఉంటుందన్నమాట. లాస్ట్లో కొత్తిమీర వేసేసుకుని బాగా మరిగించుకోవాలి. మరిగించుకున్న తర్వాత మనం గిన్నెలోకి తీసేసుకుందాము. మనం సర్వింగ్ బౌల్స్ అని గిన్నె కానీ ఏది ఉంటే అది దాంట్లో తీసేసుకుందాము. నేనైతే ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను, స్టీల్ గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. వాసన అయితే గుమగుమలాడిపోతుందండి అసలు. ఆ ఉల్లిపాయ, ఇంగువ, వెల్లుల్లి వేసాం కదా, కొత్తిమీర, ఇవంతా వాసన భలేగా ఉంది, చాలా రుచిగా ఉంటుందన్నమాట.
కంద పులుసు,
చూసారా, తీసేసుకున్నాను ఇక్కడ దీంట్లోకి. అలాగే మన పప్పు కూడా ఉంది కదా, ఆ పప్పు కూడా ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను.
aratikaya pappu. ఎంతమంది చేస్తారు aratikaya pappu చెప్పండి? కొంతమంది తెలియదట. ఇదిగోండి ఈరోజు నేను చేసిన aratikaya pappu, కమ్మడి పప్పు, అలాగే కంద పులుసు సూపర్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది, అద్దరిపోతుంది అనమాట. ఒకసారి చేసి మీరు ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనా? బాయ్ బాయ్.